Guys, what's up? Good morning. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog, guys. Hi mummy.
Hi, బాగున్నారా అందరూ?
<laughs> Mummy బెంగళూరులో ఉంది గైస్. She's టేకింగ్ కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పినాను గైస్.
మొన్న వచ్చాం కదా,
ఇంకా వచ్చి ఒక రోజే అయింది కదా, సో అప్పుడే పోదామంటది.
అదే రేపు వెళ్దామంటే అంటే వెళ్ళొద్దు అంటున్నారు. రేపు కాదు ఎల్లుండి.
నిన్న మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేసింది గైస్, నాకు ఇక్కడ పని లేదు, నేను పోతా పోతా అని చెప్పేసి. ఇంకా పని స్టార్టే చేయలేదు, అప్పుడే పని లేదని చెప్పేస్తుంది. అంటే మా మమ్మీకి ఇంట్లో పని లేకపోతే ఏ పని లేదన్నట్టు కదా మమ్మీ.
అంటే అంతే కదా, కాదు బేబీకి తీసుకోవాలంట, బేబీకి తీసుకోవాలి.
ఏంది అంతే కదా.
ఇంకా ఈరోజు హాస్పిటల్కి పోతున్నాము, ఈరోజు హాస్పిటలే సరిపోతుంది.
ఎస్ అవును,
ఇంకా రేపు బేబీకి ఏమన్నా చూస్తాం, లేదంటే సాయంత్రం టైం ఉంటే చూస్తాం.
చూడాల గైస్. ఈరోజు ఏంటంటే
రేపు ఇది మంగళవారం కదా, ఈరోజు స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది.
అవును సర్లే, అట్లయితే ఈరోజు దొరికిండేటి కొన్ని తీసుకుందాం అంతే కదా.
సాయంకాలము అనుకున్నాము, మరి ఏం జరుగుతుందో చూడాల.
అవును ఎస్, ఈరోజు యాక్చువల్గా నాకు Growth Scan ఉందన్నమాట. వాళ్ళు అక్టోబర్ 5th 6th లోపల ఎప్పుడైనా చేయించుకోవచ్చు అన్నారు. Right now I'm in my 30th week. So 27th week నుండి 30th week లోపల Growth Scan ఎప్పుడైనా 32nd week లోపల ఎప్పుడైనా చేయించుకోవచ్చు అనమాట. సో అందుకే మాకు ఈరోజు కుదిరింది. అండ్ అపాయింట్మెంట్
ఇప్పుడు 8th month మళ్ళీ 9th మంత్లో కానీ చేస్తారా?
9th మంత్లో చేస్తారో చేయరో తెలియదు. నాకు తెలిసి Growth Scan అంటే ఇంక ఇదే లాస్ట్ అనుకుంటా మమ్మీ.
ఇదే లాస్ట్ ఉంటుంది అనుకున్నా, నాకేం తెలియదు. మాకైతే ఒకసారి చేసినాము, తెలియదు.
మీకంతా ఒక్కసారే చేసింది. అండ్ మా మమ్మీకి 2 C సెక్షనే గైస్, అండ్ పిన్నికి వచ్చేసి 2 నార్మల్ డెలివరీనే.
అవును, నార్మలే.
అందుకు ఇద్దరు చెప్తున్నారనమాట, ఏదైనా ఓకే, నువ్వు ఒకవేళ ఇదేంది పెయిన్స్ తట్టుకుండే ఓపిక అదంతా ఉంటే ఓకే, అప్పుడు డాక్టర్స్ చూసి చెప్పేస్తారు కదా అని చెప్పేసి. బేబీ పొజిషన్ మీద కూడా.
అంటే తెలియదులే డాక్టర్లు, కానీ మనకేమి సి సెక్షనే చేయాలా నార్మలే చేయాలని ఉండదు. బిడ్డ పొజిషన్ బట్టి వాళ్ళు చేస్తారు, కావాలని ఏం చేయరు ఎవరైనా కానీ వాళ్ళేమో నార్మల్గానే ప్రయత్నిస్తారనమాట చాలా వరకు.
అవును అవును. అండ్ ఎస్,
ఇప్పుడు ఇంకా బిడ్డ పొజిషన్లో లేకపోతే ఇంకా సి సెక్షన్ ఏం చేయలేరు కదా అంటారు ఊరికే.
వాళ్ళు కూడా ఏం చేస్తారు చెప్పండి గైస్, ఊరికే అంటారనమాట. కానీ డాక్టర్ పొజిషన్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది.
కానీ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ డాక్టర్లు కదా, చదివింటారు, అన్నీ వాళ్ళకి తెలిసింటాయి. మనం ఊరికే మాట్లాడతాం అంతే, కానీ వాళ్ళు దాన్ని బట్టి చేస్తారనమాట.
అవును అవును, బేబీ పొజిషన్లో ఉందో లేదో వాళ్ళకి తెలుస్తుంది కదా అప్పుడే చూసిన వెంటనే. అండ్ మా డాక్టర్ కూడా అదే చెప్పినారనమాట, మనం 90% ట్రై చేద్దాము, మళ్ళీ it depends on baby position అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. మనకు ముందే ఎన్ని వర్కౌట్స్
అవుతుంది అనుకుంటే తల్లి ఎంత కష్టపడినా వాళ్ళేమో ప్రయత్నిస్తారు, ఓపికగా ఉంటారు.
ఓపిక్గా ఉంటారు. అవును,
ఇంకా మనకి కానప్పుడు ఇంకా సి సెక్షనే.
బేబీనే ఇంపార్టెంట్ కదా మమ్మీ ఆబ్వియస్లీ. ఎట్లయితే ఏమి.
అదే కదా, ఇన్ని రోజులు మోసి కష్టపడి అసలు మా పాప అయితే ఇంకా అనమాట పాపము చాలా ఇబ్బంది పడింది.
అవును,
ఫస్ట్ నుంచి ఇప్పుడు లాస్ట్ వరకు కానీ కళ్ళు తిరిగేది, నీరసం వచ్చేది.
నేను ఇంకా వీడియోలో అసలు ఏం చెప్పను తెలుసా గైజ్, ఊరికే ఏదో కంప్లైంట్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి.
ఇంకా రోజు చెప్తే కంప్లైంట్ చేసినట్టుంటుందని చెప్పదు. కానీ మేము చూసే వాళ్ళకి మాకు అర్థమవుతుంది. ఏమంటే పాపము అట్లే వీడియోలు మీకోసము తీస్తానే మేమే వాళ్ళ డాడీ మేము వద్దులే ఎందుకు అంటాము, కానీ మీ ప్రేమను
అంటే అట్లీస్ట్ నాకు ఆ కామెంట్స్ చూసినప్పుడు అంతా కొంచెం పాజిటివ్ ఫీల్ వస్తుంది. అండ్ వర్క్లో పడితే ఏదో ఒక వర్క్ ఉండాలి గైజ్, నాకు ఖాళీగా కూర్చోలేను అనమాట.
కొంచెం
సో అందుకు వీక్లీ ఒకసారి 2 సార్లు అన్నా అట్లా వీడియో తీస్తా ఉంటా.
అందుకనే పెడుతున్నాము. తక్కువ అయినా కానీ మీకోసం పెడుతూనే ఉంది పాపము.
ఎస్
షార్ట్ వీడియోలు అవి లాంగ్ వీడియోలు పెడుతూనే ఉంది.
అవును,
ఇంకా 2 నెలలు కష్టపడితే మళ్ళీ వస్తాయిలేండి బేబీవి అన్నీ హెల్దీగా బాగా.
అయిపోయలే మమ్మీ, ఇంకెంత 10 వీక్స్. బేబీ హెల్దీగా బాగా. ఈరోజు Growth Scan ఉంది నాకు. Yes, I'm excited.
అదే అదే.
Baby moments and
కానీ కొంచెం స్కానింగ్ పోయినప్పుడు అంటే టెన్షన్ నాకు కానీ. ఇప్పుడు పూజగానే చేసేసిన పొద్దున్నే ఫస్ట్ టైం పోతున్నా నేను హాస్పిటల్కి.
అవును, అందుకే ఈసారి మమ్మీని కూడా పిలుచుకోబోతున్నాం గైస్. అక్కడ లోపలికి అలో, అదే లోపలికి అలో చేస్తే బాగుంటుంది. అక్కడ యూజువల్లీ దర్శన్ అయితే అలో చేసినారు, మేము హాస్పిటల్ చేంజ్ చేసినాం కాబట్టి. సో మమ్మీని కూడా అలో చేయమని అడుగుతాం, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం. దర్శన్ ఉన్నాడు కాబట్టి.
చేస్తే చేయని, లేకపోతే లేదు అంతే.
లేదు నాకు తెలిసి చేస్తారు అనుకుంటా మమ్మీ.
అందుకని పొద్దున్నే పూజగాని చేసేసినాను.
అవును
ఇంక ఇప్పుడు ఈరోజు వంట ఆవిడ అప్పుడే లీవ్ పెట్టేసింది, ఏదో వాళ్ళ అమ్మ వస్తుందని.
అవును, వాళ్ళ మమ్మీ వచ్చినారంట గైజ్, అందుకు.
నేను చట్నీ వేసి పెట్టినా, ఉద్దివడకు రెడీ పెట్టినా, ఇంక ఇప్పుడు చేయాల.
అవును, ఉద్దివడ చట్నీ ఈరోజు. సో దర్శన్ వస్తే I think మనం స్టార్ట్ చేయొచ్చు అనుకుంటా. వచ్చేస్తాడు దర్శన్.
దర్శనం వచ్చేళ్ళకి మన ఇద్దరము తినేస్తాము.
6:30కే లేచినాడు గైజ్ దర్శన్, కానీ స్నానానికి పోడు అనమాట. ఫోన్లో ఏందో చూస్తూ ఉంటాడు, అట్లా అట్లా గేమ్స్ ఆడుతూ ఉంటాడు
రోజు జిమ్కి వెళ్తాండే. ఈరోజు వర్షం బాగా పడింది ఈడ బెంగళూరులో, నైట్ అంతా ఓ 2 వరకు పడింది వర్షం.
ఫుల్. ఈరోజు వాళ్ళ ట్రైనర్ లేడంట, అందుకే.
అందుకే.
Okay, let's go.
Bye.
Start అయిపోయినాం గైజ్. 11:45 అయింది టైము. మనకు అపాయింట్మెంట్ ఉండేది 12:40 కదా, 12:40కి ఉంది.
12:40,
1 అవర్ ఉంది.
50 minutes.
50 minutes అట్లా ఉంది టైం. ఇంకా ఆన్ the వేలో అట్లే గుడికి పోయేసి పోదాం అని చెప్పేసి అనుకుంటాను గైస్. ఎందుకంటే మా మమ్మీ నిన్న పోయేటప్పుడే చెప్పింది అనమాట, రేపు హాస్పిటల్ పోయేటప్పుడు టెంపుల్కి వెళ్ళేసి వెళ్దాం అని చెప్పేసి. ఒక 5 minutes late అయినా ట్రాఫిక్ లేకపోతే యాక్చువల్లీ హాస్పిటల్ దగ్గరికి మాకు హాఫ్ అన్ అవరే పడుతుంది అనమాట.
ఇదే పక్కనే ఉంది, అందుకే
If in case traffic ఉంటుందేమో అని చెప్పేసి మేము కొంచెం ముందుగానే స్టార్ట్ అయిపోయినాము.
ఇది ఉంటుంది ట్రాఫిక్ ఉండకుండా
యా, అంటే మేము రెడీ ఏం ఫాస్ట్గానే అయినాం అనమాట. కాకపోతే హౌస్ హెల్ప్ వాళ్ళది కూడా అంతా ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను కూడా నిదానంగా నా డైసన్ కర్ల్స్ చేసుకున్నా.
అది కంప్లీట్ కావాలి.
Dyson gave up on me guys.
నిదానంగా సోకులు చేసుకొని
ఎస్,
అది కాక అదెందుకు పని చేయలే, 1 hour పట్టిందా ఏ జుట్టు చేసుకుని.
మోర్ దాన్ 1 hour పట్టింది గైస్ నా డైసన్. అంటే పాపం పాతది 4.5 years అయిపోయింది కదా తీసుకొని, వయసు అయిపోయింది గైస్, దానికి పని చేయడం లేదనమాట, సరిగ్గా ఆఫ్ అయిపోతుంది.
వయసు అయిపోయింది.
ఇంకా లాస్ట్ లో అయితే నువ్వు ఏమన్నా చేసుకుని నేను ఆన్ గాను అన్నట్టు ఆఫ్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ పార్ట్ ఒకటే ఉంటే నార్మల్ కర్లర్తో అట్లా తిప్పుకున్నా. నాకెంత ఓపిక వచ్చిందో, మామూలుగా అయితే అసలు ఓపిక ఉండదు. ఈరోజు తల స్నానం చేసి డైసన్ స్ట్రైట్ కర్ల్ అన్ని.
ఈరోజు చాలా పనులు ఉన్నాయి కదా, అందుకే షాపింగ్
ఎస్ గైస్, అంటే మా మమ్మీ బయటికి, మా మమ్మీ మెయిన్ ఏమంటే బయటికి షాపింగ్ అనింది కదా.
కాదు, రేపు మళ్ళా ట్యూస్డే కదా, అందుకని ఈరోజు పోదాము, కొన్ని ఏమన్నా తీసుకొస్తాము అని స్టార్ట్ చేసినట్టుంటది కదా బేబీకని, అందుకే.
అదే అదే ఎస్ అదొకటి చెప్పింది కదా. ఇంకా సరే బాగా రెడీ అయిదాం, చాలా రోజులు అయింది కదా, నేను కూడా రెడీ అయ్యని చెప్పేసి మొత్తం top to bottom matching matching చేసుకున్నాను గైజ్. నేను దర్శన్ అయితే సోకులు అంటాడు, నేను ఏదైనా వాడలేదు అనుకో, నేను తీసుకునే ఐటమ్స్ ఆబ్వియస్లీ చాలా ఉంటాయి కదా, సన్ గ్లాసెస్ అవి ఇవి, వాడకపోతే వాడలేదు వాడలేదు ఇంట్లో పెడతారు, తీసుకొని పెడతారు, ఊరికే వేస్ట్ వేస్ట్ అని గొనుగుతానే ఉంటాడు.
వాళ్ళే ఇంట్లో పెడతారు అంటారు.
ముసలోళ్ళు గొనుగుతారు చూడండి గైజ్, అట్లా గొనుగుతూ ఉంటాడు పక్క నుండి. అందుకే ఈరోజు అన్ని వాడేసినాను గైజ్. నా వాచ్లు, స్టాక్ ఇంకేమేమి ఉన్నాయి ఇంకా మొత్తం అన్ని ఇట్లా చూస్తున్నాడు, ఓ వావ్ అన్నట్టు ఇట్లా రెడీ కావచ్చు కదా అంట. రోజు ఇంత ఓపిక ఉంటుందా రెడీ అయ్యక మనకు?
ఓపిక ఉంటది, రెడీ రోజు రెడీగా అన్నట్లా వాడు వాడుతూ వాడు ఏంది వాచ్లో బ్రేస్లెట్లో వాడు.
వాడతామండి, వాడకం వాడతాం. చెప్పులు కూడా ఈరోజు మొత్తం అంత ఫ్యాన్సీ ఫ్యాన్సీ చేసుకున్నాను నేను. హాస్పిటల్ పోతున్నట్లేదనమాట, షాపింగ్కి ఫస్ట్ పోతున్నామేమో, హాస్పిటల్కి అయితే అసలు ఇంత రెడీ, ఓన్లీ హాస్పిటల్కి అయితే ఇప్పుడు కూడా జస్ట్ క్యాజువల్గా అట్లా రెడీ అయిపోతా అంటే. సో షాపింగ్ కాబట్టి కొంచెం అట్లా
షాపింగ్ కాబట్టి అన్ని రెడీ అయితే కానీ ఓపుకున్నప్పుడు, ఓపిక లేనప్పుడు ఎట్లా?
లేకపోతే
యాక్సెసరీస్ ఒకటే గైస్. రెడీ అంటే మళ్ళీ ముఖానికి అంత రెడీ ఓపిక లేదు నాకు
దారిలో ఏమన్నా ఉంటే చూడు, గుడికి పోతే క్లోజ్ చేసినారు.
గైస్. గుడి క్లోజ్ అయిపోయింది గైస్.
ఏమి ఈరోజు 12 కదా మామూలుగా క్లోజ్ చేసేది, తొందరగా క్లోజ్ చేసినారు.
అదే కదా, ఎందుకు ఇంత తొందర క్లోజ్ చేసినారు?
ఈరోజు ఏంది మండేనా?
10 minutes. Monday Monday ఇంకా ఎక్కువసేపు ఉండాలి కదా.
Monday మండే
మండే కదా, ట్యూస్డే ఆంజనేయ స్వామి గుడి కదా.
మండే ఈరోజు.
అవును, ఆహా ట్యూస్డే ఎక్కువసేపు ఉంటుంది అంటున్నాడు.
కాదత్త, ట్యూస్డే.
ట్యూస్డే ఎక్కువసేపు,
ట్యూస్డే ఆంజనేయ స్వామి గుడి కదా, ఎక్కువ ఉంటుంది అంటే కొద్దిసేపు ఎక్కువ ఉంటుందేమో అని.
ట్యూస్డే ఎక్కువ ఉంటుంది అంటావా? అవునా,
చూద్దాం మమ్మీ, ఆన్ the వేలో ఏమైనా కనపడితే దిగేసి ముక్కొని పోదాము, లేదంటే ఇంకా రిటర్న్ వస్తాం కదా, సాయంకాలం అయినా ఖచ్చితంగా పోదాం.
సాయంకాలం అంతే. ఏం చేయాలి.
ఓకే వచ్చేసినాం హాస్పిటల్కి. మేము ఏమనుకున్నామంటే మండే కదా ఎవరు ఉండరు, ఫ్రీగా ఉంటుంది అనుకున్నాం. ప్రాబ్లం ఏంటంటే మాలాగే అందరు అనుకున్నారు కాబట్టి అందరు మండేనే వచ్చినారు కదా.
అది కాక పండగ ఊరికి పోయింటారు కదా, సండే వచ్చిండ్రు. మనం నిన్న బుక్ చేసుకుంటే సరిపోయింది
కదా. నేను చాలా కాన్ఫిడెంట్గా సండే లాస్ట్ టైం చూసినాం, వీకెండ్స్ రాకూడదు అసలు, సండే తప్ప ఎప్పుడైనా రావాలా అనుకొని మండే వచ్చినాం. అందరు అదే అనుకున్నారు గైస్, సండే తప్ప అందరు వేరే రోజులు రావాలనుకొని ఈరోజు వచ్చినారు అందరూ.
ఆ, ఆ.
మా డాక్టర్ రౌండ్స్కి వెళ్ళినారు, వైటల్స్ ఒకటే చెక్ చేసినారు. ఇప్పుడు డాక్టర్ రావాలి ఇంకా.
1 అవర్ అట్లా వెయిట్ చేసిన తర్వాత నాది గ్రోత్ స్కాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. So baby movements, heart beat, growth అంతా చాలా బాగుంది అని చెప్పారు. అండ్ స్క్రీన్ మీద అట్లా బేబీని చూసేటప్పుడు కూడా మనకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది, చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. హార్ట్ బీట్ బాగుంది, మూమెంట్స్ బాగున్నాయి, గ్రోత్ అంతా చాలా బాగుంది, బేబీ వెయిట్ కూడా చాలా బాగుంది అని చెప్పారనమాట. It felt very relaxing. అంటే అంతసేపు వెయిట్ చేసిందంతా కూడా ఏం గుర్తురాదు ఆ టైంలో. అమ్మయ్య బేబీ హెల్తీగా ఉంది కదా, అది ఒక్కటే చాలు అనిపిస్తుంది.
3 o'clock అయింది గైస్, జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఎంత సేపు పట్టిందంటే
కాదు, మనము సండే జనం ఎక్కువ ఉంటారని రాకపోయే ఈ రోజు ఎక్కువ ఉంటారు.
అందరు మనలాగే ఆలోచించినారు గైస్, సండే ఎక్కువ ఉంటారు, సండే పోయేది వద్దు అని చెప్పేసి. దట్టు నవరాత్రులకి హాలిడేస్ వచ్చింటాయి కదా, అందరు నిన్న వచ్చింటారు ఊరు నుండి, అందరు ఈరోజు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి ఒకటి.
ఆ,
అండ్ ఇంకోటి ఏమంటే మేము గ్రోత్ స్కాన్ చెప్పినంటే వీళ్ళు మర్చిపోయినారంట ఆ స్లాట్ మాకు ఇచ్చేది.
ఆ,
సో అది కొంచెం లేట్ అయింది. అండ్ మా డాక్టర్ కూడా ఓపీలో ఉండినారు కొద్దిసేపు. సో యా డాక్టర్ అయితే she very very sweet guys అసలు. మమ్మీ చూసినావు కదా బేబీని,
ఆ, ఆ, చాలా బాగుంది. బాగా పడుకొని బార్లు పడుకొని చేయి పెట్టుకొని కాలు పెట్టుకొని
yeah baby is very healthy.
first అయితే ఎప్పుడు నేను పోయినప్పుడు కాలు మీద కాలు ఆరేసుకొని పడుకుంది.
ఆ, పడుకుండా ఏం తెలియదు.
ఎవరో పడుకుందో పడుకున్నారో ఏం తెలియదు గైస్, ఒక్కొక్కసారి
పడుకుందా ఎవరో
ఆ,
ఒక్కోలాగా పిలుస్తారా, ఇంకేం చెప్పాలి చెప్పండి బేబీకి.
అదే అదే అదే
బేబీ బాయ్ అయినా ఓకే, గర్ల్ అయినా ఓకే, మాకే ఇద్దరులో ఎవరైనా ఓకే. చాలా మంది అడుగుతున్నారు ఏంది బాయ్ బేబీనా బాయ్ బేబీనా అంటే,
ఎవరైనా ఓకే,
తెలీదు.
మేమైతే అసలు ఏం అనుకోలేదు,
ఆ,
అడగను కూడా అడగలేదు గైస్ మేము.
మేము అడగను కూడా అడగను. అంటే మేము ఎవరైనా ఒకటే బేబీ.
అసలు అసలు
ఇప్పుడు గర్ల్ బేబీ అయితే అట్లా, బాయ్ బేబీ అయితే ఇట్లా అనేది అట్లేం లేదు.
ఇప్పట్లో ఎవరున్నారు చెప్పండి, అందరు ఏ బేబీ అయినా
ఆ,
ఏ బేబీ అయినా మంచిగా సేఫ్గా ఉండాల
ఓకే, సేఫ్ అండ్ హెల్దీ.
అమ్మ కూతురు ఇద్దరు బాగుండాలి, కూతురు కొడుకు అంతే.
అంతే.
ఆ,
అవును బేబీ
ఇద్దరు బాగుంటే చాలు.
అదే బేబీ అయితే బాగుంది అంతా.
అయితే ఫుల్ యాక్టివ్గా ఉందంట, ఫుల్ ఇదేమంటారు హెల్దీగా, బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగుంది అన్ని చెప్తున్నారనమాట.
ఆ, బాగుంది.
బ్యూటిఫుల్ ఉంది గ్రోత్ అంతా, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పేసి. అండ్ నేను జర్నీ ఇది కూడా అడిగినాను, ఇట్లా అనంతపూర్కి వెళ్తున్నా అంటే వెళ్ళండి పర్లేదు, అక్కడ ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా హార్డ్లీ మీకు ఒక 4 to 5 hours పట్టేది, అక్కడ నుండి వస్తారు వచ్చేయండి.
డైరెక్ట్ ఆడ నుండి వచ్చేసాయి మరి
యా అన్నారనమాట.
ఆటి నుంచినే డైరెక్ట్ వచ్చేయమనింది. గుంతలుండే కాడ ఒకటే సన్నకు పోను బండి.
చిన్నగా బాగుంది because అంతా హైవే కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు, కార్ జర్నీ it's okay అన్నారనమాట. సో అన్నిటినీ ఈరోజు అన్ని డౌట్లు అన్నీ అడిగేసినాం గైస్ డాక్టర్ని.
అవును.
సో యా ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం లంచ్కి, because hospital దగ్గర నుండి అత్తయ్య వాళ్ళ ఇల్లు జస్ట్ 7 to 10 minutes అవే అంతే. ట్రాఫిక్ ఉంటే 10 minutes పడుతుంది, లేకపోతే 5 to 7 minutes పడుతుంది అంతే. కాబట్టి we are going to అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇప్పుడు. అక్కడ వాళ్ళు చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఈ రోజే లేట్ అయింది, వాళ్ళు
పాపం వాళ్ళు కూడా తినలే.
ఈ రోజే లేట్ అయింది.
తినిండరు.
లేదంటే మాకు ఈడ ఎంతకు వచ్చినాం, 12:40కి వచ్చినాం కదా,
12:40కి వచ్చినాము.
అవును
మనకి మహా అంటే ఒక 20 to 30 half an hour అనుకోండి అంతే.
1:30కి అంతా వెళ్ళిపోయిందేమో అంతే.
అంతే బట్టే మన వెయిటింగ్ టైమే ఎక్కువ ఉంది, కానీ ప్రాసెస్ అయితే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పట్టలేదు,
హాఫ్ అన్ అవరే స్కానింగ్ కానీ అంతే, హాఫ్ అన్ అవర్ కానీ పట్టలే కదా
20 minutes కూడా పట్టలేదు.
ఎంత 10 minutes అంతే, 10-15 minutes అంతే.
అంతే.
ఎస్ ఓకే
మేడం దగ్గర ఒక 20 minutes మాట్లాడినాం ఈరోజు అంతే.
అంతే అయిపోయింది గైస్. పోన్లేండి, ఇప్పుడు పోయి తిందాం, తినేదే ఇప్పుడు వెళ్ళి.
మెక్కేదే.
Okay let's go. Hello guys, it's the next day. బేబీవి తీసుకోవడానికి ఈరోజు వెళ్తున్నాము. మాకు హాస్పిటల్లో ఏవైతే లిస్ట్ ఇచ్చినారో అవి ఫోటో తీసుకొని పెట్టుకున్నాము ఇప్పుడే.
తీసుకున్నామని వెళ్తున్నాం. నిన్న ఈరోజు ట్యూస్డే అనమాట. నిన్న అందుకే కొంచెం స్టార్ట్ చేసినాము.
అవును,
ఇంక ఈరోజు పోయి అన్నీ తెచ్చేసుకున్నాము.
యాక్చువల్లీ నిన్న కొన్ని తీసుకుందాం అనుకున్నాం కానీ మాల్కి వెళ్ళి నాకు ఓపిక లేదు.
ఆడ హాస్పిటల్లో లేట్ అయిపోయింది మాకు, ఇంకా ఓపిక లేదు.
యా
అది మార్నింగ్ తినింది, ఏం తిన్నా నిన్న ఉద్దుబడ అది 2 తినింది మార్నింగు. 2:30 అయిపోయింది ఆడే.
అవును 2:30. ఇంక ఇంటికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 3 అయింది దగ్గర దగ్గర. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇంకా బాగా వెళ్ళిన వెంటనే ఇంకా అసలు నాకు వీడియో గుర్తురాలేదు, ఏం గుర్తురాలేదు, ఫస్ట్ తినేసినాను అనమాట.
ఇంక అప్పుడు
టాబ్లెట్ వేసుకోవాలి కదా
తినేసింది. అందుకని ఇంక ఓపిక లేదంటే ఇంకా 2 తీసుకొని వచ్చేసినాం ఇంటికి, రెస్ట్ తీసుకుందాం రా అని.
అంతే. అంటే స్టార్ట్ చేయాలని చెప్పేసి, అంటే ఫస్ట్ క్రైకి పోయినాము. ఓకే అక్కడ నాకేం పెద్ద నచ్చలేదు అనమాట, కానీ క్యూట్గా ఉండేటివి కొన్ని కొన్ని అయితే తీసేసుకున్నాం, మనం తీసుకునేటివి అయితే బాగున్నాయి.
బాగున్నాయిలే మనం తీసుకుండేటివి.
సో అందుకే ఇప్పుడు ఫోరంకి వెళ్తున్నాం డైరెక్ట్గా.
ఆడ బాగుంటాయని
సో అక్కడ బాగుంటాయి, కావాల్సినవి కొన్ని తీసుకొని. అండ్ ఇంకా మాకు ఇదేమంటారు అబ్బాయి అమ్మాయి తెలియదు కాబట్టి కొంచెం న్యూట్రల్గా ఉండేటివే తీసుకుంటున్నాము డ్రెస్సెస్ పట్టేలాగా.
వచ్చేసాం. అంటే ఇద్దరికి సరిపోయేటివే తీసుకుంటున్నాము.
యా ఇద్దరికి సరిపోయేలాగా తీసుకుంటున్నాము, because hospital bag అంతా లాస్ట్ మినిట్లో ప్యాక్ చేయడం నాకు ఇష్టం లేదు గైజ్. సో అందుకు
అందుకని అంటే తెలియదు కదా మనకి, నవంబర్ 20 తర్వాత ఎప్పుడైనా తెలియదు అనమాట.
అవును.
అందుకు ముందే పెట్టుకుంటే హడావిడి లేకుండా ఉంటుంది కదా.
ఎస్ గైస్, అండ్ మా మావయ్య కూడా వచ్చినారు. నాకు నిన్న కొన్ని టాబ్లెట్స్ ఇచ్చినారనమాట. సో అవి ఇక్కడ యూజువల్గా మనకి ఇచ్చే అతను లేరు, అందుకే మావయ్య అక్కడ నుండి తీసుకొని వచ్చిన టాబ్లెట్స్. హాయ్ పప్పా, హాయ్ దర్శను, రెడీయా?
హాయ్ మంగళ. హాయ్. ఆల్రెడీ.
ఓకే గైస్, ఇప్పుడు ఇంకా బయలుదేరేదే. ఐప్యాడ్తో దర్శన్ ఎడిటింగ్
ಹೊರಡೋದ ಇವಾಗ?
గేమ్
నేర్చుకున్నాడు, దాంతోపాటు గేమ్స్ కూడా నేర్చుకున్నాడు గైస్. ఎడిటింగ్ ఎంతసేపు చేస్తాడు?
ಇದು ಎಡಿಟಿಂಗ್ ಆಯ್ತಾ ಪುಟ್ಟ?
మాడతా ఇదాను పప్పా.
Okay okay okay.
Okay let's go.
ఫస్ట్ ఇంకా మేము ఫోరం మాల్కి వెళ్ళిపోయాము. అక్కడ హెచ్ఎన్ఎంలో చూద్దాము, తర్వాత వేరే ప్లేసెస్ చూద్దాం అని చెప్పేసి వెళ్ళాము. సో హెచ్ఎన్ఎంకి వెళ్ళిన తర్వాత మోస్ట్లీ అన్నీ కొంచెం న్యూట్రల్ కలర్సే ఉన్నాయండి. బేజ్, వైట్, కొన్ని బ్లాక్. సో ఇట్లా pastel colours and neutral colours కొంచెం ఎక్కువ ఉన్నాయి. సో దాంట్లోనే మనం న్యూ బోర్న్ బేబీకి తీసుకున్నాము. New born and 0 to 3 months లోపల తీసుకుంటే బాగుంటుంది కదా అనుకున్నాం. ఎందుకంటే బేబీ ఒక్కొక్కసారి కొంచెం చబ్బీగా ఉన్నా, కొంచెం వెయిట్ ఉన్నా మరీ న్యూ బోర్న్ అయితే సరిపోతాయో లేదో అని చెప్పేసి మేము రెండు మిక్స్డ్ లాగా తీసుకున్నాం అనమాట. సో అమ్మాయికి కొన్ని తీసుకుంటున్నాము, అబ్బాయికి కొన్ని తీసుకుంటున్నాము. Because we obviously doesn't know the gender కాబట్టి మోస్ట్లీ ఇద్దరికి సెట్ అయ్యేలాగా ఉండేటివే చాలా ఎక్కువ పికప్ చేసుకున్నాము. అండ్ వింటర్ బేబీ కదా, సో వింటర్ బేబీ అవ్వడం వల్ల మేమైతే ఎక్కువ కొంచెం ఈ వింటర్ క్లోత్స్ వస్తాయి కదా, స్వెట్ షర్ట్స్ అవ్వచ్చు, స్వెట్ ప్యాంట్స్ అలాంటివి ట్రై చేసామన్నమాట. సో దర్శన్ మా మమ్మీ ఏంటంటే ఫ్రాక్స్ ఎక్కువ తీసుకోవడం వద్దు, ఎందుకంటే ఒకవేళ అమ్మాయి అయితే మనం ఈ స్వెట్ ప్యాంట్స్, స్వెట్ షర్ట్స్ వేసినా కూడా చాలా క్యూట్ ఉంటుంది. ఒకవేళ అబ్బాయి అయితే ఫ్రాక్స్ ఎప్పుడు ఎక్కువ తీసుకుంటే వేయలేం కదా, ఏదో ఒకటైతే క్యూట్గా ఉంటారని వేయచ్చు అని చెప్పేసి చెప్పారనమాట. నేనైతే మొత్తం అన్ని అమ్మాయిల బట్టలు చూస్తున్నాను, వీళ్ళేమో ఇద్దరికి సెట్ అయ్యేలాగా ఉండేటివి చూస్తున్నారనమాట. సో నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ ఏదో పెట్టినప్పుడు మీకు ఆల్రెడీ జెండర్ తెలుసా, బట్టలు ఎలా తీసుకున్నారు అని అడిగారు. ఏముంటుందండి, జస్ట్ ఇద్దరికి సెట్ అయ్యేలాగా ఉండేది తీసుకోవడమే, దానికి జెండర్ తెలియాల్సిన అవసరం లేదు. సో ఒకవేళ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అడిగి కనుక్కోవచ్చేమో, కానీ మాకైతే ఆ ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకంటే ఎవరైనా మాకు ఒకటే కాబట్టి. అండ్ మెయిన్లీ ఆ డెలివరీ టైంలో ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్, ఆ ఎగ్జైట్మెంట్ ఎలిమెంట్ ఏదైతే ఉంటుందో అది మేమైతే మిస్ చేసుకోవాలి అనుకోవట్లేదు. సో అందుకే జెండర్ ఏది ఏంటి అని చెప్పేసి మేమేం తెలుసుకోలేదన్నమాట. అండ్ ఇండియాలో తెలుసుకోవడం కూడా it is illegal, don't ask guys. ఊరికే డాక్టర్స్ని కూడా మీరు ఇబ్బంది పెట్టద్దండి. ఈ కాలంలో ఎవరైనా ఓకే మంచిగా హెల్తీగా హ్యాపీగా ఉంటే అంతకంటే ఏం కావాలి మీరే చెప్పండి. సో ఇట్లా కొంచెం స్లీవ్లెస్ ఉండేటివి కూడా చూస్తున్నాము, సో that night sleep టైంలో వేసుకోవడానికి అంతా కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి. హెచ్ఎన్ఎంలో మనకు కావాల్సింది కొన్ని దొరికాయన్నమాట. సో ఇట్లా స్లీవ్లెస్ ఇది డ్రెస్సెస్ అవ్వచ్చు, నైట్ డ్రెస్సెస్, వాటి కిందకి నేనైతే ప్యాంట్స్ కూడా తీసుకున్నా, మరీ చాలా ఎక్కువ పెట్టకుండా ఉండాలి కదా. హెచ్ఎన్ఎంలో అంతా ఒక రౌండ్ అట్లా వేసేసినాం అనమాట. బేబీ క్లోతింగ్ ఇక్కడ ఒక 5 పీసెస్ అట్లా దొరికినాయి. నేను కొంచెం ఎక్కువే తీసుకుందాం అనుకుంటున్నాను, because delivery అయిన తర్వాత నేను వెళ్ళి చూసి సెలెక్ట్ చేసేంత ఉండదు. సో కొంచెం ముందు ముందే తీసి పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఉండేటివి కొన్ని తీసుకున్నా. అండ్ హాస్పిటల్ బ్యాగ్ ఏమేం కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ లంగోట్స్ అవ్వచ్చు, లేదంటే baby dry wash clothes. So ఇవన్నీ లిస్ట్ ఉందన్నమాట. సో ఆ లిస్ట్ అంతా ఫస్ట్ బట్టలు అయిపోయిన తర్వాత అవన్నీ ఒకటే దగ్గర దొరుకుతాయి, తర్వాత తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. సో ప్రస్తుతానికైతే న్యూ బోర్న్వి అండ్ అరౌండ్ ఒక 3 మంత్స్ వరకు వచ్చే బట్టలు లాంటివన్నీ పికప్ చేసేసుకున్నాము. అండ్ దీని తర్వాత ఇంకా వెంటనే మేము మా ఇంటి వెనకలు ఉండే ఫస్ట్ క్రైకి వెళ్ళామన్నమాట. నిన్న వెళ్ళిండే బ్రాంచ్లో నాకు పెద్ద నచ్చలేదు, కానీ మా ఇంటి వెనకలు ఉండే దాంట్లో మొత్తం అన్నీ ఒకటేసారి దొరికాయి. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే డైపర్స్ గురించి, so diapers new born baby size తీసుకోవాలా లేదంటే కొంచెం పెద్దది తీసుకోవాలా అని చెప్పేసి. సో మా మమ్మీ అయితే ఖచ్చితంగా హాస్పిటల్లో న్యూ బోర్న్ బేబీకి ఏవి కావాలో అవే తీసుకోండి మీరు, నేనేమంటున్నానంటే ఎక్కువ డైపర్స్ వేస్తే ఏమైనా ర్యాషెస్ వస్తాయంటే లేదు ఖచ్చితంగా డైపర్స్ వేయాల్సిందే, కొన్ని అవి తీసుకున్నాం, కొన్ని లంగూట్స్ లాంటివి కూడా తీసుకున్నాం అని చెప్పేసి ఇక్కడ ఆర్గ్యూ చేసుకుంటున్నాం అనమాట. మేము మొత్తానికి అన్నీ తీసుకున్నాం గైస్. అసలు ఏవేవి కావాలో ఈ నెక్ పిల్లో దగ్గర నుండి, నెక్ పిల్లో ఎక్కువ పెట్టకూడదు అంటారు, బట్ జస్ట్ ఇన్ కేస్ అని చెప్పేసి తీసుకున్నాము. వాష్ క్లాత్స్ అండ్ ఉయ్యాలు ఒకటే తీసుకోలేదు, తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి, ఇక్కడికి వచ్చే ముందు తీసుకున్నా సరిపోతుంది కదా అని చెప్పి. సో దాంతోపాటు కొంచెం క్యూట్ క్యూట్గా ఉండే అవుట్ఫిట్స్ కూడా తీసుకున్నాము. ఓన్లీ నాకు బేజ్ కలర్స్ వద్దనిపించింది, కొంచెం కలర్ఫుల్గా కూడా వేస్తే బాగుంటుంది అనిపించి తీసుకున్నా.
చేసినాం ఇంటికి 8:40 అయింది గైస్ టైమ్ నైట్. సో బయట మేము ఇంకా డిన్నర్ చేసినాము. ఒకటి చిన్న షాప్ ఉందన్నమాట, అక్కడ ఇడ్లీ వడ దర్శన్ ఎప్పుడో టేస్ట్ చేసినాడంట, చాలా చాలా బాగుంది గైస్. అందుకే బెంగళూరులో అంటే ఇట్లా స్ట్రీట్ సైడ్ ఫుడ్ అంతా కూడా నాకు చాలా ఇష్టం. ఎస్పెషలీ మా ఏరియాలో ఒక 2-3 పాయింట్స్ ఉన్నాయన్నమాట, చాలా బాగుంటాయి టేస్ట్ అక్కడ. ఈరోజు తినిండేది అయితే చాలా బాగుంది. ఫోరంలో మేము బేబీకి కావాల్సినవి కొన్ని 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 తీసుకున్నాం కదా, సో అక్కడ కొన్ని తీసుకున్నా బాగా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఎస్పెషలీ మదర్ కేర్లో everything is super expensive. So అక్కడ కొన్ని తీసుకొని సరే ఇంకా మిగతా తర్వాత చూద్దాం అనుకొని ఇంకా ఆన్ the వేలో తినేసి వస్తూ ఉంటే మాకు ఫస్ట్ క్రై మా బ్రాంచ్ అంటే ఆర్ఆర్ నగర్ బ్రాంచ్, నిన్న వెళ్ళిండేది ఏం పెద్ద బాగాలేదు, కానీ ఇక్కడ ఆర్ఆర్ నగర్ మా ఇంటి వెనకాల ఉండేది ఒకసారి చూద్దామని చెప్పేసి ఏదో తీసుకోవడానికి వెళ్ళాము. And we shopped a lot. ఒక 20,000 అయింది అనుకుంటా అక్కడ బిల్లు, కానీ సో వర్త్ it guys. ఎన్ని ఐటమ్స్ వచ్చినాయంటే I felt super worth it. Mother Care first క్రైతో compare చేసుకుంటే ఫస్ట్ క్రై చాలా బెటర్, ప్రైస్ పరంగా అవ్వచ్చు, బట్టలు కూడా వెతుక్కుంటే they have very nice beautiful stuff. So నాకైతే ఒక చిన్న జాకెట్ చూసిన మదర్ కేర్లో, it was for 3,000 ఓకేనా. సో అందుకే అక్కడ తీసుకోలేదు. ఇంక ఇక్కడ ఫస్ట్ క్రైలో బాగా కొన్నాం గైజ్, I'm satisfied అనమాట. సో చూద్దాం, hoping for a very healthy and happy baby. కొంచెం కాళ్ళు నొప్పిస్తున్నాయి. అండ్ టుమారో అయితే I book for spa guys. నాకైతే ఫుట్ మసాజ్ సో బుక్ చేసుకున్నాను నేను. సో మమ్మీకి కూడా కొంచెం స్పా బుక్ చేసినాను అనమాట, తను కూడా మంచి రిలాక్స్ అవుతుందని చెప్పేసి.
దర్శన్కి కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు వచ్చి చేస్తారనమాట మసాజ్. తనకు కావాలనుకుంటే రేపటికి బుక్ చేసుకుంటాడు. So things are going very well as of now. And thankfully నాకు ఈరోజు ఎనర్జీ కూడా బాగానే ఉండింది. Hi Darshanu, Darshanu is here.
Hi Juhith, energy drink
నాకు ఎనర్జీ డ్రింక్ తెచ్చిస్తాను గైజ్, ఓకేనా? మా డాక్టర్ ఇచ్చినారనమాట అవి.
L-arginine plus magnesium.
Darshan water తక్కువైనట్టు అనిపిస్తుంది కదా, అంతే ఏమన్నారా?
లేదు లేదు లేదు, యాక్చువల్గా ఎక్కువ తాగకూడదు అది.
ఓకే ఓకే, అది డాక్టర్ నాకు ఆఫ్టర్నూన్ తాగమని ఇచ్చినారు, కానీ మా మావయ్య ఆఫ్టర్నూన్ తీసుకొచ్చినారు కాబట్టి it's okay అని చెప్పేసి ఇప్పుడు తాగుతాను గైజ్ నేను. దాంతోపాటు I have my medicines to take. Yes, that's for today's vlog guys. అమ్మ స్నానం చేసేకి వెళ్ళిపోయింది. అమ్మ వచ్చిన తర్వాత ఇంక ఇవన్నీ నీట్గా సర్దేసేయాలి. అండ్ వాష్ కూడా అక్కడ చేపిస్తాను, ఇక్కడ చేపించట్లేదు అనమాట. That's for today's vlog. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చుంటే డెఫినెట్లీ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind everyone. Bye.